టైర్లు ఓకే, సిల్ టైర్లు అయితే లేవు, నార్మల్గా ఉన్నాయి టైర్లు. ఉన్నాయి అంటే ఉన్నాయి అంతే, టైర్లు వేసుకోవాలి. బండికి పది ఎయిర్ బ్యాగులు ఉంటాయి సార్. ఇవి వెనకాల డిక్కీ డోర్లో కూడా డిక్కీ సైడు రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఇవి సీట్లల్లో రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. Door original, B I Mahindra air bag, air bag, air bag, air bag, door original. Left side ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్. ఇక్కడ చిన్న గీతలు పడ్డాయి. Dickey door original, dickey glass original. Dickey లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. స్టెప్ని సిల్ టైర్ ఉంది, స్టెప్ని వాడాలి ఇప్పటి వరకు. X U V three hundred W eight optional sir. ఇది ఫైవ్ స్టార్ రేటింగ్ ఉంటుంది బండి ఇది. Build quality. Air bag పిల్లర్లలో ఆరు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Door original, door glass original, ఈ door original, four power windows, power steering. ఒక లక్ష నలభై ఆరు వేల ఎనిమిది వందల ఎనిమిది కిలోమీటర్లు తిరిగింది. ఒక లక్ష నలభై ఏడు వేలు అనుకోర్రి. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, auto climate control A C, inbuilt music system, showroom నుంచి వచ్చింది, టచ్ స్క్రీన్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది,
Please select the parking mode if you need assistance.
Voice commanding ఉంది.
ఈ పిల్లర్లలో ఆరు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. డ్రైవర్ స్టీరింగ్లో ఒకటి ఉంది, కో డ్రైవర్ డాష్బోర్డ్లో ఒకటి ఉంది. ఎనిమిది ఎయిర్ బ్యాగులు, సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. మొత్తం పది ఎయిర్ బ్యాగులు. Push button start. లక్ష నలభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. Mahindra X E five sorry three double zero W eight optional. బండికి రెండు టైర్లు పడతాయి సార్. ముంగటి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల రెండు టైర్లు వేసుకోవాలి. రెండు టైర్లు కొని ముంగట వేసుకుంటే అయిపోయి. సన్ రూఫ్ ఉంది. Front position original, left side chassis okay, left side apron okay, లోపల A B S brake, right side chassis okay, engine okay ఉంది సార్. ఇంజన్ ఏం ఎక్కడేం పాన పెట్టలే, ఒరిజినల్. రైట్ సైడ్ అప్రాన్ కానీ దీనికి శశి నెంబర్ ఇక్కడ ఇచ్చిండు సార్, ఈ ప్లేస్లో ఇచ్చిండు chassis number. Bonnet original, showroom నుంచి వచ్చిన బానటే సార్. బై ఆజు. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు టెన్త్ మార్చు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఇది Mahindra X U V three hundred W eight optional. ఇది బండికి పది ఎయిర్ బ్యాగులు వస్తాయి, సన్ రూఫ్ ఉంటుంది, auto climate control A C, cruise control, voice commanding, inbuilt showroom నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్, స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి, బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి. ఫైవ్ సీటర్ డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, లీటర్కు పదహారు పద్దెనిమిది మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి, ఒక లక్ష నలభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బ్లాక్ కలర్ బండి, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాసు మారలేదు, బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు మారలే. రన్నింగ్ టైర్లలో ముంగ టైర్లు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. రెండు టైర్లు వేసుకోవాలి. స్టెప్ని సిల్ టైర్ ఉంది, ఇప్పటి వరకు స్టెప్ని బయటకు తీయలేరు. కస్టమర్ ధర పది లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై నాలుగు సెప్టెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. Mahindra X U V three hundred W eight optional బండి, కేవలం పది లక్షల యాభై వేల బండి ధర, ఒక లక్ష నలభై ఏడు వేలు. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టాప్ ఎండ్ మోడల్, దీని తర్వాత మోడల్ లేదు, ఇదే హై ఎండ్, దీని తర్వాత ఏ ఏ మోడల్ లేదు.
Mahindra X U V three hundred five seater diesel బండి, లీటర్కు పదహారు పద్దెనిమిది మైలేజ్ ఇస్తుంది. బండికి A B S brake, alloy wheels, sun roof, పది ఎయిర్ బ్యాగ్లు, cruise control, voice commanding, navigation, Bluetooth connection, music system, steering controllers, auto climate control A C, rear A C కూడా ఉంటుంది. కస్టమర్ ధర పది లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పంతొమ్మిది రెండో నెలల తయారైంది. రెండు వేల పంతొమ్మిది తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు తొమ్మిది నెలల వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఏడో నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఇది బండి స్టోరీ. బండిలో మైనస్ అంటే రెండు టైర్లు వేసుకోవాలి, అంతకు మించి వేరే మైనస్ ఏం లేదు. ఏ పీసు మారలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. లెఫ్ట్ సైడ్ సెకండ్ వరకు చిన్నగా గీతలు ఉన్నాయి, అది కూడా నేను మీకు చూపెట్టిన. కస్టమర్ పదిన్నర చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. రెండు టైర్లు వేసుకోవాలి, సరిపోతే. ఒకవేళ మీరు మూడు టైర్లు కొంటే వెనకాల స్టెప్ని సిల్ టైర్ ఉంది కాబట్టి మొత్తం నాలుగింటికి నాలుగు సిల్ టైర్లు అయితే ముంగట రెండు టైర్లలో ఏది బెస్ట్ ఉంటే స్టెప్నికి పెట్టుకోవచ్చు. Mahindra X U V five double zero W eight optional, two thousand nineteen సెప్టెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. దీని జీవితకాలం రెండు వేల ముప్పై నాలుగు సెప్టెంబర్ దాకా ఉంటుంది. బండికి ఇన్సూరెన్స్ రెండు వేల ఇరవై నాలుగు జూలై దాకా ఉంది. కేవలం టైర్లు మాత్రమే పడతాయి, అంతకు మించి వేరే రూపాయి పని లేదు. ఏ పీసు మారలే, ఏ గ్లాసు బ్రేక్ కాలేదు, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ జరగలేదు. ఒరిజినల్ బండి. రీడింగ్ మాత్రం ఒక లక్ష నలభై ఏడు వేలు జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఇదే బండి రీడింగ్ తక్కువ చేసి అమ్మటోళ్ళు కూడా ఉంటారు, కానీ నేను ఉన్నది ఉన్నట్టే మన దగ్గర తీసుకొచ్చిండు. అందుకే నేను వీడియోలో క్లియర్గా చెప్తున్నా, రీడింగ్ టాంపరింగ్ అయితే టాంపరింగ్ అయిందని చెప్తా. పది లక్షల యాభై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్న ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు ఇరవై వేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.